Welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరూ కూడా మీరు వీడియోని ఎవరో స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. ఓకే, అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక డిఎస్సి పరీక్ష రాసినటువంటి దాదాపుగా ఒక అరవై మార్కులు దాటినటువంటి అభ్యర్థులందరూ చాలామంది కూడా వారి బాధ ఇంత అంత కాదు. అసలు ఏం జరిగింది నార్మలైజేషన్లో వీళ్ళకి చూడండి, నార్మలైజేషన్ చేయకముందు మార్కులు అయితే హైలీగా ఉన్నాయి. నార్మలైజేషన్ చేసిన తర్వాత వీళ్ళ ర్యాంక్ కానీ వీళ్ళ మార్కులు కానీ భారీ స్థాయిగా క్రిందకి పడిపోయినటువంటి పరిస్థితి. అభ్యర్థులందరూ కూడా ఒకటే, మేము కేవలం నార్మలైజేషను ఈ మెరిట్ లిస్టులో మేము చాలా ఇబ్బంది అవకతవకలు జరిగాయి అని అభ్యర్థులైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఆందోళన గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి వీడియోని మీరు చూడండి, చాలా విషయాలు మీకు క్లుప్తంగా అర్థమవుతాయి. అలాగే క్రింద మీకు నా వాట్సాప్ నంబర్ వెళ్తుందండి. ఇది నేను <clears throat> దయచేసి ఫోన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను గ్రూపుల్లోనూ నాకంటూ కూడా గవర్నమెంట్ జాబ్ సాధించాలి, వాళ్ళు ఏది ఏమైనా ఖచ్చితంగా మేము కొంచెం లేట్ అయినా గవర్నమెంట్ జాబ్ సాధించాలి అన్నటువంటి వాళ్ళ కొరకు నేను చక్కగా ప్రిపేర్ చేసి వాళ్ళని రెడీ చేస్తున్నానండి. కాబట్టి నేను కొద్దిగా బిజీగా ఉంటున్నా. సో సార్, నేను కూడా ఈ టెట్ ఈ డిఎస్సి వస్తున్నటువంటి వాటిల్లో, ఎందుకంటే ఈ డిఎస్సిని రీషెడ్యూల్ చెయ్యాలి, డిఎస్సిని రద్దు చెయ్యాలి, ఎందుకంటే ఇందులో ఎన్ని అవకతవకలు జరిగాయి అనే అభ్యర్థుల యొక్క వాదన ప్రతివాదన జరుగుతూ ఉంది. నేను వివరాలన్నీ చెబుతా, దయచేసి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అలాగే కాల్ లెటర్స్కి ఒకటి వెరిఫికేషన్స్కి బ్రేక్ పడింది. మీరు చూడండి కావాలంటే ఆ జిల్లాలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలు వారు ఏం చెప్తున్నారు, సో వెరిఫికేషన్కి మేము మరలా తేదీలు ప్రకటిస్తాం, ప్రస్తుతం అయితే కనుక వాయిదా పడింది. ఎందుకు బ్రేక్ పడింది అన్నది చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు. ఓకేనా, నేను దాని గురించి కూడా నేనేమి మాట్లాడడం లేదు. ఓకే, స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి నేను ఆల్రెడీ <coughs> ముందున్నటువంటి వీడియోలో కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది మొత్తం మీద ఆ అభ్యర్థులు అప్లై చేస్తే దాదాపుగా నియర్లీ డెబ్బై నాలుగు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. సో ఇది పీసీబీ ఆల్రెడీ చెప్పానండి మీకు ముందున్నటువంటి వీడియోలో. గవర్నమెంట్ ఇచ్చింది, విద్యాశాఖ ఇచ్చిన డేటా ఆరు వేల అరవై ఎనిమిది మొత్తం అన్ని రకాల కేటగిరీ, అంటే అన్ని రకాల S A, S G T, P G T, T G T, languages, S A P ఇవన్నీ కలుపుకుంటే ఆరు వేల అరవై ఎనిమిది మొత్తం అప్లికేషన్స్ వచ్చినాయి. కానీ మెరిట్ లిస్ట్లో అక్కడ మీకు ఎనిమిది వేల ఎనిమిది వేల రెండు వందల ఒకటి అండి. చూడండి అంటే ఎంత వేరియేషన్. అలాగే బీసీఈ ఎనిమిది వందల యాభై రెండు మంది ఎక్స్ట్రా ఉన్నారు. బీసీడి వచ్చేటప్పుడు కూడా మీకు భారీ స్థాయిలో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ అంటే ఇక్కడ మీకు మెరిట్ లిస్ట్లో ఎక్కువ. అసలు వాస్తవంగా అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి? ఐదు లక్షల డెబ్బై ఏడు వేలు అప్లికేషన్ల సంఖ్య ఇచ్చింది. కానీ మీరు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అందరూ అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు సరే ఎందుకు అవకతవకలు జరిగాయి, ఎలా జరిగినాయి అంటే నేను మీకు ఈ విషయం చెప్తున్నా. దయచేసి మీరు జాగ్రత్తగా ఒకసారి, ఇది విద్యాశాఖ ఇచ్చిన మెరిట్ లిస్టు, నువ్వు నేను ఇచ్చింది కాదు కదా ఆరోపణలు చేయడానికి, విద్యాశాఖ ఇచ్చింది కాబట్టి మీరు ఒక గంట సేపు కాదు అనుకుని ఒక రెండు రెండు గంటలైనా సరే కూర్చుని చక్కగాను మీరు వెరిఫై చేయండి. ఏమి లేదు, చాలా సింపుల్గా చెప్తా. ఇది ఇది మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళారు కదా, ఎన్ని కోచింగ్ సెంటర్లకు వెళ్ళారు, ఎంతమంది యూట్యూబ్లో ఆన్లైన్లో తీసుకున్నారు. ఏమంటే ముందు నుంచి రత్నం సార్ చెబితే సో మీ కోచింగ్ సెంటర్లో డైరెక్టర్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చాలామంది నాకు బడి ఫస్ట్ నాకు బడి ఆడు అలాగే చెప్తాడు అని నన్ను తిట్టి నెగిటివ్గా మాట్లాడారు, ఏడ్చారు, చాలామంది ఏడ్చారండి. కానీ ఈరోజు మీరు చూడండి, నువ్వు కోచింగ్కి వెళ్ళావు, నువ్వు డైరెక్టర్ దగ్గరికి, సో నువ్వు సాన్నిహిత్యంగా చక్కగా ఉన్నావు, ఓకే మంచిది, నీకు క్లాసులు చెప్పారు, చెప్పలేదు నేను చెప్పట్లేదు. ఈరోజు ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఒక్క కోచింగ్ సెంటర్ వాళ్ళు నీకు మద్దతుగా కానీ నీ సమస్యకి చెబుతున్నారా, పరిష్కారం చెప్తున్నారా? గుండె మీద చేసుకో, తప్పేం కాదు కదా, ఉన్నదే చెప్పాను నేను, అదే. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. ఏమి లేదు, చాలా సింపుల్గా చెబుతా అన్నాను కదా, చాలా సింపుల్. విద్యాశాఖ రీసెంట్గా ఏం చెప్పింది? టెట్లో అర్హత లేకుండా, టెట్ అర్హత లేకుండా ఇంచుమించుగా టెట్లో తప్పుగా నమోదు చేసి టెట్ అర్హత లేకుండా, అసలు డిఎస్సి అర్హత లేకుండా రాసినటువంటి వాళ్ళు ఉన్నారని వాళ్ళందరినీ రిజెక్ట్ చేస్తామని చెప్పారు కదా. మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు అప్లికేషన్లో ఎంతమంది రాశారు? Nearly ten percent attendance absent ఉన్నా అంటే యాభై వేల మంది మొత్తం మీద అప్లికేషన్స్లో రాయకపోయిన ఐదు లక్షలు ఉంటాయి, దాదాపుగా ఐదు లక్షల ఇరవై వేలు. ఇందులో కొంతమంది రిజెక్ట్ చేసేసారు కదా, రిజెక్ట్ చేశారు అంటే ఇక తగ్గుతుంది, తగ్గాలి అంటే మెరిట్ లిస్ట్ ఏమవ్వాలి, తగ్గాలి. ఇప్పుడు మీరు మొత్తం ఆల్మోస్ట్ ఉన్న అన్ని మెరిట్ లిస్టులు అండి, అన్ని మెరిట్ లిస్టులు చూడండి, అదేనా మనకి అప్లికేషన్ సంఖ్య ఇంపార్టెంట్, మనకి అప్లికేషన్ సంఖ్య ఇంపార్టెంటు కాబట్టి అన్ని మెరిట్ లిస్టులో ఉన్నటువంటి లాస్ట్ నెంబర్లు ఏదైతే ఉన్నాయో మీరు అన్ని కౌంట్ చేస్తే ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ రావాలి. ఇది నేను చెప్పింది అవునా కాదంటే మీరు ఆలోచన చేసుకుంటే తప్పే ఉంది.
ఒక వ్యక్తి ఎన్ని అప్లికే ఇప్పుడు డబ్బులు కడుతున్నాడు, ఎన్ని అప్లికేషన్స్ పెట్టినా అప్లికేషన్స్ లెక్క మీకు అభ్యర్థి లెక్క అయితే వేరు. అభ్యర్థులు అయితే కనుక మూడు లక్షల యాభై రెండు వేల మంది మాత్రమే అభ్యర్థుల సంఖ్య ఉంటారు. ఇది మీకు ఎంత క్లారిటీగా ఎంత క్లియర్గా చెప్పాను. సో మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి చాలామంది ఇప్పుడు ఇది ఏదో ర్యాంకులు వచ్చినా లేదంటే మార్కులు వచ్చినా కానీ కొంత రకరకాలుగా నమ్మి ఉండేవాళ్ళు కాదు. కానీ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి తేడాలు గుర్తిస్తుంటే అన్ని జిల్లాలు, మీకు కర్నూలు జిల్లా ఒకటి చెప్పాను, చిత్తూరు జిల్లా కూడా అంతే. మీరు చూడండి, అన్ని జిల్లాలు మీరు వెరిఫై చెయ్యండి. మీరు నాకు సార్ మీరు వెరిఫై చేయండి అంటే నేను మిగతా పని ఏం మానుకోనా? అవును కదా, నాకు ఇంకా వర్కులు ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి. ఏదన్నా ఇంపార్టెంట్ విషయం వస్తే ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చెబుతాను. దీన్ని మరి విద్యాశాఖ ఏం చెప్తుంది? ఇంతమంది ఇన్ని వేల మంది అంటే అప్లికేషన్ సంఖ్య కంటే కూడా మెరిట్ లిస్టులో వేలల్లో ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వాళ్ళు పరీక్ష రాసిన వాళ్ళ రాయని వాళ్ళ, అసలు ఎందుకు ఈ తేడాలు ఉన్నాయి, అభ్యర్థులు ఎందుకని ఇంతలాగా గందరగోళం చేస్తున్నారు, మరి విద్యాశాఖ ఎందుకని దీని గురించి మాట్లాడడం లేదు, ఇవన్నీ కూడా మనకి తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి. మీరు ఎవరైతే ఒకవేళ గ్రూపులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆల్రెడీ క్రింద నంబర్ వచ్చింది. ఈరోజు సైకాలజీ అండి, మార్నింగు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ దాదాపుగా ఒక్క టాపిక్ మీద ఒక్క టాపిక్ మీద తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో వీళ్ళకి చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నాను. అది సిన్సియర్గా చదివే వాళ్ళకి, అందరికీ కాదండి, ఓకేనా.